నేను 5 సంవత్సరాల క్రితం ఈ గుడికి ఫస్ట్ టైం వచ్చాను. ఇక్కడ సంకటహర లక్ష్మీ గణపతి యొక్క వైభవాన్ని తెలుసుకొని నేను కూడా ఈ ఉపవాస దీక్షను చేపడతానని మనసులో భావించి ఉపవాస దీక్షను చేపట్టడం జరిగింది. నా ఉపవాస దీక్ష నెరవేరేలోపు నాకు మంచి ఇల్లు కానీ ఉద్యోగం కానీ ప్రసాదించమని దేవుణ్ణి వేడుకున్నాను ఫస్ట్ టైం నేను వచ్చినప్పుడు. కానీ నా ఉపవాస దీక్ష నెరవేరే వరకు నాకు ఆ భగవంతుడు ఇల్లు ఇచ్చాడు, నాకు ఉద్యోగం కూడా ఇచ్చాడు. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. భగవంతుని దయ వల్ల నేను నా జీవితంలో నా జీవనం ఉన్నంత వరకు, నా శరీరంలో నా జీవి ఉన్నంత వరకు నేను ఆ భగవంతుని అస్సలు మర్చిపోను. నేనే కాదు, ఇంకా చాలామందికి ఈ గణపతి యొక్క గొప్పతనాన్ని తెలియజేసి అందరూ గణపతిని నమ్మి ఆరాధించేలా నా వంతు కృషిగా నేను చేస్తాను.